సంజీవ్ రెడ్డి గారికి, అలాగే మన గ్రామ సభ అధ్యక్షుడు సర్పంచ్ సత్యనారాయణ గారికి, మన శంకరంపేట నుంచి విచ్చేసిన ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం, స్వాగతం. ప్రజలు 70 నుంచి 80% మంది ప్రజలు పేద ప్రజలు సార్. మనకు గత ఎలక్షన్లో కూడా మొత్తం నియోజకవర్గంలోనే హైయెస్ట్ మెజార్టీ 855 ఓట్లతో గెలిపించిన మా శంకరంపేట ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. వాళ్ళ తరపున మీకు రెండు మాటలు విన్నవించుకోవాలని గతంలో ఎలక్షన్లో కూడా మీకు విన్నవించుకున్నాం సార్. ఒకటి, మా 70 నుంచి 80% మంది ప్రజలకు ఎవ్వరికి సరైనటువంటి వసతి నివాసము లేదు కాబట్టి వాళ్ళకు కనీసం మనము గతంలో మనం చేసినటువంటి Priyanka colony, Indira colony Congress party చేసినవి ఉన్నాయి కాబట్టి అదే మాదిరిగా మనము శంకరంపేట చుట్టుపక్కల దాదాపు 200 ఎకరాల వరకు వేస్ట్ ల్యాండ్ చాలా మట్టుకు ఎవరికి అసైన్ కాని భూమి చాలా ఉంది. పక్కకే తహసీల్దార్ గారు ఉన్నారు, వాళ్ళకి మీరు ఆదేశాలు జారీ చేసి ఒక 2-3 కాలనీలు అయినా సరే మనం గతంలో చేసినాక ఇంకొకసారి మా ప్రజలు మాపై చూపించిన ప్రేమను రుణపడి ఉంటామని మీకు విన్నవించుకుంటున్నాము. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలనను చూసినాం కదా, ఒక్క 5 సంవత్సరాలు మాకు టైం ఇచ్చి జర్ర ఓపికతో ఇప్పుడే మీరు దరఖాస్తులు ఇచ్చారు, దరఖాస్తులు ఇవ్వగానే అన్ని అవుతాయని మీరు బీఆర్ఎస్ నాయకులు మీకు ప్రలోభ పెడతారు కానీ మీరు ప్రలోభ పడొద్దు, మాకు అవకాశం ఇవ్వండి. గతంలో మేము చేసి చూపించినాం కాబట్టి గతంలో కృష్ణారెడ్డి, పట్వాల కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలోనే మోడల్ స్కూల్ కానీ, మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్ కానీ, కస్తూర్బా స్కూల్ కానీ, మన శంకరంపేటలో జరిగిన ఆర్ఎంఎస్ఏ స్కూల్ బిల్డింగ్లు ఇవన్నీ మనమే కట్టినాం కాబట్టి ఇప్పుడున్న పోయిన 10 సంవత్సరాల ప్రభుత్వం ఏం చేయలేదు కాబట్టి ఇంకా మీకు భవిష్యత్తులో గతంలో చేసిన విధంగానే మేము చేస్తామని సభాముఖంగా మాటిస్తూ మా సార్కి ఇంకోసారి విన్నవించుకుంటున్నాము. మా ప్రజల కోసం కాలనీలు ఏర్పాటు చేయాలని మీకు కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.